లోకేష్ వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. సిఐడి కేసులో దర్యాప్తును ప్రభావితం చేసేలా లోకేష్ వ్యాఖ్యలున్నాయంటూ సిఐడి చెప్తోంది. ఇక ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేసిన సిఐడికి సంబంధించి అంశాలు చూస్తా ఉన్నాం. ఇక లోకేష్ చేసిన వ్యాఖ్యలు వీడియోలను అందించిన సిఐడి యువగళం ముగింపు సందర్భంగా పలు ఛానళ్లలో నారా లోకేష్ ఇంటర్వ్యూలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారన్న హైలైట్స్ చూస్తాం. ఇక చంద్రబాబుపై తప్పుడు కేసులు బనాయించడంతో పాటుగా రిమాండ్ విధించడం తప్పని వ్యాఖ్యానించిన లోకేష్, ఇక ఏసీబీ న్యాయమూర్తికి దురుద్దేశాలను ఆపాదించేలా లోకేష్ వ్యాఖ్యలున్నాయని మెమోలో పేర్కొన్న సిఐడి, ఇక గతంలో పనిచేసిన అధికారులు వాంగ్మూలాలను తప్పుపడుతూ లోకేష్ వ్యాఖ్యలు చేయడం దుమారం రేపుతున్నాయి. అయితే ఏదైతే ఇటీవల కాలంలో యువగళం ముగింపు యాత్ర తర్వాత పలు ఛానళ్లకి ఇంటర్వ్యూ ఇచ్చిన నారా లోకేష్ సంబంధించి కావాలనే చంద్రబాబు మీద తప్పుడు కేసులు బనాయించారు. దీనికి తోడు సిఐడి అధికారులు కూడా వాళ్లకు ప్రభుత్వానికి సానుకూలంగా కావాలనే తప్పుడు వాంగ్మూలాలు క్రియేట్ చేశారు, తప్పుడుగా వ్యవహరించబడింది, ఆయన కావాలనే జైలుకు పంపించారు. రాజకీయ కుట్రలో భాగంగానే అధికారులు కూడా అందులో భాగస్వామిగా ఉన్నారంటూ కూడా ఆయన ఇంటర్వ్యూకి ఇచ్చిన సమాధానాలకు సంబంధించి సిఐడి చాలా సీరియస్ అయింది. ఈ యొక్క వ్యాఖ్యలను చాలా ఘాటుగా స్పందించింది సిఐడి. తన వాంగ్మూలాన్ని కూడా ఆ వ్యాఖ్యలపై తీవ్ర దుమారం రేపినట్టుగా చూస్తా చూసుకోవచ్చు. ఇక సిఐడి కేసులో ప్రభావితం చేసేలా ఉన్నాయంటూ కూడా లోకేష్ వ్యాఖ్యలకు సంబంధించి సిఐడి చాలా ఘాటుగానే స్పందించింది. ఇక ఏసీబీ కోర్టులో మెమోలు కూడా దాఖలు చేసింది సిఐడి. ఇక ఓవరాల్గా మరోసారి నారా లోకేష్ వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయి. ఏకంగా ఏసీబీ కోర్టులో మెమోలు దాఖలు చేయబడ్డాయి. ఓవరాల్గా సిఐడి తప్పుదో పట్టించి చంద్రబాబును కావాలనే అరెస్ట్ చేశారంటూ కూడా పెద్ద ఎత్తున వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో పెద్ద ఎత్తున ప్రభావితం చూపిస్తున్న ప్రస్తుతం రాజకీయాల్లో హాట్ టాపిక్ నిలిచింది. ఎస్, ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి సురేందర్ లైవ్ ద్వారా జాయిన్ అవుతారు. ఎస్ సురేందర్, ఎట్లా చూడొచ్చు నారా లోకేష్ సంబంధించి వ్యాఖ్యలు? ఇటు సిఐడి చాలా హార్డ్గా తీసుకుంది. ఇప్పటికే ఏసీబీ కోర్టులో మెమోలు కూడా దాఖలు చేసిన పరిస్థితి. మరోవైపు అధికారులు కావాలని తప్పుదోవ పట్టించే విధంగా నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలు చూస్తే కనుక చంద్రబాబుని కావాలని అరెస్ట్ చేస్తారంటూ కూడా వ్యాఖ్యానించారు.
అంటే ఎస్ మనోజ్, ఇప్పటికే ఆ కోర్టు అయితే ఆ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. అటు బెయిల్ ఇచ్చినప్పుడు కానీ లేకపోతే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చినప్పుడు కూడా బయట కేసుకు సంబంధించి ఎటువంటి అంశాలను కూడా ప్రస్తావించకూడదు, ఆ రాజకీయాలకు సంబంధించి ఇతర అంశాలు మాట్లాడాలి తప్ప కేసులకు సంబంధించి ఎక్కడ ప్రస్తావించకూడదని చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో lokesh Yuvagalam padayatra ముగింపు సందర్భంగా జరిగిన వివిధ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కానీ బహిరంగ సభలో కానీ ఆయన ఉద్దేశపూర్వకంగా చంద్రబాబుని కేసులు ఇరికించారు, ఆ గవర్నమెంట్ కావాలని చేసింది, సిఐడి కావాలని చేసింది అంటూ ఆయన మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. అన్నింటిని ఆధారాలు దాంతో పాటు వన్ సిక్స్టీ ఫోర్ సిఆర్పిసి కింద ఎవరైతే అధికారులు ఉన్నారో, అంటే ఆ కేసుకు సంబంధించి ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళంతా కూడా వాంగ్మూలాలు కూడా సిఐడి దగ్గర ఇచ్చిన పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ కూడా బెదిరించినట్లు లోకేష్ మాట్లాడారు అనేది కూడా ఆ సిఐడి స్పష్టంగా చెప్తుంది. మరొక పక్క రెడ్ బుక్ లో వీళ్ళందరి పేర్లు మేము నమోదు చేశాము, ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన వచ్చిన తర్వాత వీళ్ళ సంగతి చూస్తామనే విధంగా బెదిరింపులు కూడా లోకేష్ దిగారు అనేది ఆ సిఐడి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో C I D forty one A note forty one A నోటీసులు ఏవైతే ఉన్నాయో దాని దానికి సంబంధించిన పరిమితులు అధిగమించారు, పరిమితులు మించి బయట మాట్లాడారు, ఆ పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాడని చెప్పి ఈ రోజు పిటిషన్ అయితే వేసిన పరిస్థితి. ఖచ్చితంగా లోకేష్ ని అరెస్ట్ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వాలి అంటూ సిఐడి కోర్టులో ఈ రోజు ఏసీబీ కోర్టులో సిఐడి అధికారులు అయితే పిటిషన్ దాఖలు చేశారు. అయితే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వాలనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. అయితే పిటిషన్ ఏముంది ఏంటి అనేది మధ్యాహ్నం తర్వాత తెలిసే అవకాశం కనిపిస్తుంది. ఏసీబీ కోర్టు న్యాయమూర్తి కూడా ఉదయం పిటిషన్ వేసిన తర్వాత మధ్యాహ్నం దీని మీద విచారణ స్వీకరించాలి, అసలు పిటిషన్ ని స్వీకరించాలా లేదా విచారణకు అనే అంశాన్ని కూడా మధ్యాహ్నం చెప్తామని చెప్పి చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తిగా లోకేష్ ఐఆర్ఆర్ కానీ లేకపోతే ఫైబర్ నెట్ కానీ ఇతర కేసుల్లో ఇప్పటికే లోకేష్ కూడా తన పేరు లోకేష్ పేరు కూడా ఉంది. కాబట్టి ఈ అంశాల్లో లోకేష్ సాక్షులను ప్రభావితం చేసే విధంగా మాట్లాడుతున్నాడు. హైకోర్టు ఇచ్చిన ఏదైతే ఉత్తర్వులు ఉన్నాయో ఉత్తర్వులన్నింటినీ కూడా ఆ దాటి బయట కేసుకు సంబంధించి మాట్లాడుతున్నాడని చెప్పి ఆ చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఉల్లంఘన నేపథ్యంలో లోకేష్ ని ఖచ్చితంగా అరెస్ట్ చేసే విధంగా మాకు అనుమతి ఇవ్వాలంటూ ఈ రోజు ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలైన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఫార్టీ వన్ ఏ నోటీసులు వివిధ కేసులు అంటే ఫైబర్ నెట్ కానీ ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి కానీ ఆల్రెడీ లోకేష్ కి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు. లోకేష్ కూడా అటెండ్ అయ్యాడు, తన ఆ సమాధానాన్ని కూడా చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. విచారణకు హాజరైన పరిస్థితి అయితే ఆ హాజరైనప్పుడే చాలా క్లారిటీగా సిఐడి అధికారులు కానీ కోర్టు కానీ చెప్పింది, బయట ఎక్కడ కూడా మాట్లాడడానికి అవకాశం లేదు, బయట ఈ కేసుకు సంబంధించి ఎక్కడ ప్రస్తావించకూడదని చెప్పి చెప్పిన పరిస్థితి. అయితే ఈ అన్నింటినీ కూడా ఉల్లంఘించి లోకేష్ మాట్లాడారు అనేది ఆ ప్రధానంగా సిఐడి ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. దీని మీదే ఈ రోజు పిటిషన్ వెళ్ళిన పరిస్థితి. మధ్యాహ్నం తర్వాత అంటే రెండున్నర తర్వాత మళ్ళీ కోర్టు అటెండ్ అయిన తర్వాత మాత్రమే పిటిషన్ స్వీకరిస్తారా లేదనేది మరికొద్ది సేపట్లో తెలిసే తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఆ ఈ పిటిషన్ తో పాటు లోకేష్ మాట్లాడిన ఎక్కడైతే యువగళంలో మాట్లాడారో లేదా ఇతర ఛానల్స్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడారో ఆ ఆ క్లిప్పింగ్స్ అన్నింటినీ కూడా జత చేసి పిటిషన్ దాఖలు చేసిన పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అలా మొత్తం ఫార్టీ వన్ నోటీస్ కి సంబంధించి గతంలో ఇచ్చిన వివరణతో పాటు ఆ పిటిషన్ సంబంధించి ఉల్లంఘించడం అనేది ఈ రోజు ప్రధానంగా సిఐడి చెప్తున్న పరిస్థితి ఉంది. సాక్షులను ప్రభావితం చేసే విధంగా లోకేష్ మాటలు ఉన్నాయి కాబట్టి లోకేష్ బయట ఉంటే ఆ కేసుకు సంబంధించి పురోగతి ఉండదు కాబట్టి లోకేష్ ని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, దానికి సంబంధించి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వాలని చెప్పి అడిగినట్లయితే మనకు సమాచారం తెలుస్తుంది. మనోజ్,
రైట్, సిఐడి ఏసీబీ కోర్టులో మెమోలు దాఖలు చేసిన నేపథ్యంలో ఎటువంటి తీర్పు వచ్చే అవకాశం ఉంది? ఎటువంటి కేసులు అంటే తన మీద మోపే అవకాశం ఉంది? అంటే బయట ఎక్కడ కూడా మాట్లాడకుండా నిబంధనలు అయితే ఉన్న నేపథ్యంలో అయినప్పటికీ పలు ఇంటర్వ్యూకి ఇచ్చినటువంటి ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏ nara lokesh మాట్లాడిన వ్యాఖ్యలను ఏ రకంగా చూడొచ్చు?
అంటే ఇప్పటి అంటే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి సెవెంటీన్ ఏ ఆల్రెడీ చంద్రబాబుకి సంబంధించి సెవెంటీన్ ఏ సుప్రీంకోర్టులో నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి బయట ఎక్కడ కూడా మాట్లాడకూడదని పార్టీకి ఆదేశాలు అయితే ఇచ్చారు. అటు Chandrababu Naidu మాట్లాడుతున్నారు, ఇటు లోకేష్ ని కూడా మధ్యంతర బెయిల్లో ఉన్నారు కాబట్టి లోకేష్ కూడా ఎక్కడ మాట్లాడకూడదని ఇప్పటికే చాలా స్పష్టంగా చెప్పారు. అయితే వివిధ సందర్భాల్లో లోకేష్ మాట్లాడిన సందర్భంలో సిఐడి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఖచ్చితంగా లోకేష్ సాక్షులను ప్రభావితం చేస్తున్నాడు. రెడ్ బుక్ పేరుతోటి రెడ్ బుక్ లో కొంతమంది పేర్లు అయితే మేము నమోదు చేశాము, ఖచ్చితంగా మా ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది, వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటామంటూ లోకేష్ బెదిరింపులు దిగుతున్నాడని చెప్పి సిఐడి ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అన్నింటిలో పిటిషన్ ఉదయమే బెంచ్ మీదకి వచ్చిన పరిస్థితి. అయితే దీని మీద విచా పిటిషన్ ని స్వీకరించాలా లేదా అనే అంశాన్ని కూడా మధ్యాహ్నం చెప్తారని చెప్పి ఇప్పటికే ఏసీబీ న్యాయమూర్తి అయితే చెప్పిన పరిస్థితి. ఇప్పటికే టీడీపీకి సంబంధించిన లీగల్ సెల్ సంబంధించిన న్యాయవాదులు ఇక్కడ చేరుకున్నారు. అటు సిఐడికి సంబంధించిన న్యాయవాదులు కూడా కోర్టుకు చేరుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే స్వీకరించి స్వీకరిస్తే కనుక ఖచ్చితంగా లోకేష్ ని అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ దాని మీద హైకోర్టుకి అంటే ఏసీబీ కోర్టు నుంచి మళ్ళీ హైకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంటుంది ఇదే పిటిషన్ మీద. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా చూడాలి. అంటే స్వీకరిస్తే కనుక ఒక విధంగా ఉంటుంది, స్వీకరించకపోతే మళ్ళీ ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి మళ్ళీ విచారణకి పిలిచే అవకాశం అయితే ఆ ఉండే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా లోకేష్ పరిమితులకి మించి మాట్లాడనేది సిఐడి ఆరోపిస్తున్న నేపథ్యంలో దానిని కనుక పర్మిషన్ తీసుకుంటే ఇప్పటికే ఏసీబీ కోర్టులో చంద్రబాబుకు సంబంధించి పీటీ వారెంట్లు కానీ ఇవన్నీ పెండింగ్ లో ఉన్న పరిస్థితి. ఇప్పటికే సుప్రీంకోర్టులో అటు క్వాష్ పిటిషన్ కూడా ఉన్న పరిస్థితి. అన్నింటి మీద చూసుకుంటే లోకేష్ ఒకవేళ ఆ దీన్ని కనుక తీసుకుంటే ఏసీబీ కోర్టు కనుక పరిగణలోకి తీసుకొని మళ్ళీ వాదనలకు అనుమతిస్తే కనుక ఖచ్చితంగా లోకేష్ ని మళ్ళీ విచారించే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది Manoj.
Right, thank you Surendra, thank you for the updates. ఇక లోకేష్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి తీవ్ర దుమారం రేపుతున్నాయి. అయితే yuvagalam padayatra ముగింపు తర్వాత పలు ఛానళ్ళకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏవైతే కొన్ని కేసులు దర్యాప్తులో ఉన్నాయో ఆ దర్యాప్తులో ఉన్నటువంటి కేసులకు సంబంధించి బయట ఎక్కడ ప్రస్తావించడానికి కానీ దాన్ని ప్రభావితం చేసే అవకాశం కూడా ఉండకూడదు. కానీ లోకేష్ పలు ఛానళ్ళకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కావాలనే చంద్రబాబుని కావాలని తప్పుడు కేసులు బనాయించి లోపల వేశారు. దానికి సిఐడి అధికారులు కూడా తప్పకుండా మూల్యం చెల్లించాల్సి వస్తుంది. రెడ్ బుక్ లో కూడా వాళ్ళ పేరు నమోదు చేస్తున్నామని అధికారులకు రాగానే వాళ్ళ సంగతి చూస్తామంటూ కూడా హెచ్చరించే విధంగా వ్యాఖ్యలు చేశారు. కాబట్టి డెఫినెట్గా ఇది దర్యాప్తు అయితే ఉన్న సంస్థ దర్యాప్తు ఉన్న కేసులకు సంబంధించి వాళ్ళు ఇచ్చిన నిబంధనలకు ఉల్లంఘన కూడా సిఐడి అధికారులు మెమో దాఖలు చేశారు. ఏసీబీ కోర్టులో మెమోలు కూడా దాఖలు చేశారు. సో ఓవరాల్గా లోకేష్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. మరో కొత్త రకమైన చర్చకి తావిస్తోంది. పలు కేసులు ఇప్పటికే ఇన్నర్ రింగ్ రోడ్ కేసు విషయంలో కావచ్చు, ఫైబర్ నెట్ కేసు విషయంలో కావచ్చు, మెమోలు బయట ఉన్నటువంటి ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి సిఆర్పిసి కింద లోకేష్ బయట ఉన్నారు. దాని గురించి ఎక్కడ కూడా మాట్లాడాల మాట్లాడకూడదు అంటూ కూడా నిబంధనలు అయితే ఉన్నాయి. కానీ అయినప్పటికీ మాట్లాడిన నేపథ్యంలో ఆ సీడ్ అధికారులు ఆగ్రహం గురయ్యారు. దానికి సంబంధించి ఆ యొక్క వీడియోని దాఖలు చేస్తూ వీడియోని చూపిస్తూ ఏసీబీ కోర్టులో మెమోలు దాఖలు చేశారు. మరి ఏం చెప్పబోతోంది ఏసీబీ కోర్టు, ఏం తీర్పు ఇవ్వబోతుంది మాత్రం చూడాల్సి ఉంది.